నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము ప్రథమ సర్గ, మొదటి సర్గ. సీతాలక్ష్మణ సహితుడైన శ్రీరాముని ఆశ్రమవాసులైన మునులు సత్కరించుట. ప్రవిశ్యతు మహారణ్యం దండకారణ్యమాత్మవాన్ రామో దదర్శ దుర్దర్శస్తాపసాశ్రమ మండలం. బుద్ధిమంతుడు ఎవరిచేతను ఎదిరింపశక్యము కానివాడు అయిన రాముడు దండక మహారణ్యములో ప్రవేశించి అక్కడ మునులు నివసించే ఆశ్రమముల సముదాయమును చూచెను. కుశచీర పరిక్షిప్తం బ్రాహ్మ్యా లక్ష్మ్యా సమావృతం యథా ప్రదీప్తం దుర్దర్శం గగనే సూర్యమండలం. ఆ ఆశ్రమములో అక్కడక్కడా కుశలు నారచీరలు కనబడుచుండెను. అక్కడ వైదిక శోభ అనగా బ్రహ్మవర్చస్సు స్పష్టముగా కనబడుచుండెను. ఆకాశములో ప్రకాశించుచున్న సూర్యమండలము వలె చూచుటకు శక్యము కాకుండా ఉండెను. శరణ్యం సర్వభూతానాం సుసంమృష్టాజిరం సదా మృగైర్బహుభిరాకీర్ణం పక్షిసంఘైః సమావృతం. ఆ ఆశ్రమ మండలములో అన్ని ప్రాణులు నిర్భయముగా నివసించుచుండెను. మాటి మాటికి తుడుచుచుండుటచే ముంగిళ్లు శుభ్రముగా ఉప్పుచుండెను. ఆ ఆశ్రమ మండలములో అనేక మృగములు పక్షులు కూడా సుఖముగా నివసించుచుండెను. పూజితం చోపనృత్తం చ నిత్యమప్సరసాం గణైః విశాలైరగ్నిశరణైః సృగ్భాండైరజినైః కుశైః సమిద్భిస్తోయకలశైః ఫలమూలైశ్చ శోభితం ఆరణ్యైశ్చ మహావృక్షైః పుణ్యైః స్వాదుఫలైర్వృతం. ఆ ఆశ్రమ మండలమును అప్సర స్త్రీలు పూజించుచూ నిత్యము అక్కడ నృత్యము చేయుచుందురు. అది విశాలములైన అగ్ని గృహములతోనూ సృక్కులతోనూ పాత్రలతోనూ కృష్ణాజినాది చర్మములతోనూ కుశలతోనూ సమిధలతోనూ ఉదక కలశములతోనూ ఫలములతోనూ మూలములతోనూ ఒప్పుచుండెను. ఆ ఆశ్రమ మండలము చుట్టూ పవిత్రములు మధురములైన ఫలములు ఇచ్చేవి అయిన అరణ్యములో పెరిగే మహావృక్షములు ఉండెను.
బలిహోమార్చితం పుణ్యం బ్రహ్మఘోష నినాదితం పుష్పైశ్చాన్యైః పరిక్షిప్తం పద్మిన్యా చ సపద్మయా. ఆ పవిత్రమైన ఆశ్రమ మండలమునందు బలిహోమాదులతో దేవతా పూజలు జరుగుచుండెను. వేదఘోషలు మారుమ్రోగుచుండెను. దాని చుట్టూ పద్మములతో నిండిన పద్మలతలు ఇతర పుష్పములు అధికముగా ఉండెను. ఫలమూలాశనైర్దాంతైశ్చీరకృష్ణాజినాంబరైః సూర్యవైశ్వానరాభైశ్చ పురాణైర్మునిభిర్యుతం. ఆ ఆశ్రమ మండలములో ఫలమూలములను ఆహారముగా తీసుకునివారు, ఇంద్రియ నిగ్రహవంతులు, నారచీరలను కృష్ణాజినములను ధరించిన వారు, సూర్యాగ్నుల వంటి తేజస్సు కలవారు అయిన అతి వృద్ధులైన మునులు నివసించుచుండిరి. పుణ్యైశ్చ నియతాహారైః శోభితం పరమర్షిభిః తద్బ్రహ్మభవన ప్రఖ్యం బ్రహ్మఘోష నినాదితం. ఆ ఆశ్రమ మండలమును పవిత్రులు, ఆహారమునందు నియమము పాటించువారు అయిన మహర్షులు శోభింపచేయుచుండిరి. వేదఘోషతో నిండియుండుటచే అది బ్రహ్మలోకము వలె ఉండెను. బ్రహ్మవిర్భిర్మహాభాగైర్బ్రాహ్మణైరుపశోభితం తద్దృష్ట్వా రాఘవ శ్రీమాం స్థాపసాశ్రమ మండలం అభ్యగచ్చన్ మహాతేజా విద్యం కృత్వా మహద్ధనుః. గొప్ప శోభ కలవాడు మహాతేజశాలి అయిన రాముడు తన గొప్ప ధనుస్సును నారిని విప్పివేసి వేదవేత్తలు మహాపుణ్యాత్ములు అయిన బ్రాహ్మణులతో శోభించుచున్న ఆ మునుల ఆశ్రమ మండలము వైపు వినయపూర్వకముగా వెళ్ళెను. దివ్యజ్ఞానోపపన్నాస్తే రామం దృష్ట్వా మహర్షయః అభిజగ్ముస్తదా ప్రీతా వైదేహీం చ యశస్వినీం. అప్పుడు దివ్య జ్ఞాన సంపన్నులైన ఆ మహర్షులు రాముడు కీర్తిమంతురాలైన సీత తమ ఆశ్రమము వైపు వచ్చుట చూచి సంతోషముతో ఎదురుగా వెళ్ళిరి. తేతు సోమమివోద్యంతం దృష్ట్వా వై ధర్మచారిణం లక్ష్మణం చైవ దృష్ట్వా తు వైదేహీం చ యశస్వినీం మంగళాని ప్రయుంజానాః ప్రత్యగృహ్ణన్ దృఢవ్రతాః. దృఢమైన నియమములను పాటించు ఆ మహర్షులు ఉదయించుచున్న సూర్యుడు వలె ఉన్న ధర్మాచరణ తత్పరుడైన ఆ రాముడిని లక్ష్మణుడిని కీర్తిమంతురాలైన సీతను చూచి మంగళకరములైన మాటలు పలుకుచూ వారికి స్వాగతము పలికిరి. రూపసంహననం లక్ష్మీం సౌకుమార్యం సువేషతాం దదృశుర్విస్మితాకారా రామస్య వనవాసినః.
వనములో నివసించేవారు రాముని రూపమును, శరీర సౌష్ఠవమును, శోభను, సౌకుమార్యమును, మంచి వేషమును చూచి ఆశ్చర్యభరితులైరి. వైదేహీం లక్ష్మణం రామం నేత్రైరనిమిషైరివ ఆశ్చర్యభూతాన్ దదృశుః సర్వే తే వనవాసినః. వనములో ఆ జనులందరూ ఆశ్చర్యమును కలిగించే రూప సౌందర్యాదులు కల ఆ సీతను, లక్ష్మణుడిని, రాముడిని కూడా రెప్పలు వాల్చకుండా చూచిరి. అత్రైనం హి మహాభాగాః సర్వభూతహితే రతాః అతిథిం పర్ణశాలాయాం రాఘవం సంన్యవేశయన్. సకల ప్రాణుల హితమును కోరు ఆ మహర్షులు తమ అతిథిగా వచ్చిన ఆ రామునకు ఆ ఆశ్రమములోని ఒక పర్ణశాలలో నివాసమేర్పరచిరి. తతో రామస్య సత్కృత్య విధినా పావకోపమాః ఆజహృస్తే మహాభాగాః సలిలం ధర్మచారిణః. అగ్నితో సమానులు, ధర్మతత్పరులు, మహాతపోభాగ్య సంపన్నులు అయిన ఆ మునులు యథాశాస్త్రముగా రాముడిని సత్కరించి ఆతనికి ఉదకము తెచ్చి ఇచ్చిరి. మంగళాని ప్రయుంజానా ముదా పరమయాయుతాః మూలం పుష్పం ఫలం సర్వమాశ్రమం చ మహాత్మనః నివేదయిత్వా ధర్మజ్ఞాస్తే తు ప్రాంజలయో బ్రువన్. ధర్మములన్నీ తెలిసిన ఆ మునులు చాలా సంతోషించుచూ మహాత్ముడైన ఆ రామునకు మూలములను, ఫలములను, పుష్పములను ఆ ఆశ్రమమునంతనూ కూడా సమర్పించి వినయపూర్వకముగా ఇట్లు పలికిరి. ధర్మపాలో జనస్యాస్య శరణ్యశ్చ మహాయశాః పూజనీయశ్చ మాన్యశ్చ రాజాదండధరో గురుః. రాజు గొప్ప కీర్తి కలవాడు, అందరు ప్రజల ధర్మమును సంరక్షించువాడు, రక్షకుడు, పూజింపదగినవాడు, గౌరవింపదగినవాడు, దుష్ట శిక్షకుడు అగుటచే పూజ్యుడు. ఇంద్రస్యైవ చతుర్భాగః ప్రజారక్షతి రాఘవా రాజా తస్మాద్వరాన్ భోగాన్ రమ్యాన్ భుంక్తే నమస్కృతః. ఓ రామా, ఇంద్రుని నాల్గవ అంశమే ప్రజలను రక్షించుచున్నది. అందువలననే రాజు అందరి నమస్కారములు అందుకొనుచు శ్రేష్టములు సుందరములు అయిన భోగాలను అనుభవించుచున్నాడు. తే వయం భవతా రక్ష్యా భవద్విషయవాసినః నగరస్థో వనస్థో వా త్వం నో రాజా జనేశ్వరః. నీ దేశములో అనగా రాజ్యములో నివసించుచున్న మమ్ములను నీవే రక్షింపవలెను. ప్రజలకు ప్రభువైన నీవు నగరములో ఉన్నా వనములో ఉన్నా నీవే మాకు రాజువు. న్యస్తదండా వయం రాజన్ జితక్రోధా జితేంద్రియాః రక్షణీయాస్త్వయా శశ్వద్గర్భభూతాస్తపోధనాః. ఓ రాజా, మేము క్రోధమును జయించి జితేంద్రియులమై తపస్సే ధనము అని నమ్ముచు అపకారులపై కూడా దండప్రయోగమును విడిచివేసినాము. అందుచేత నీవు మమ్ములను సర్వదా తల్లి గర్భమును రక్షించినట్లు రక్షించవలెను. ఏవముక్త్వా ఫలైర్మూలైః పుష్పైరన్యైశ్చ రాఘవం వన్యైశ్చ వివిధాహారైః సలక్ష్మణమపూజయన్. మునులు ఈ విధముగా పలికి లక్ష్మణ సమేతుడైన ఆ రామునకు ఫలములు, మూలములు, పుష్పములు, వనములో లభించు ఇతరములైన ఆహారములు ఇచ్చి పూజించిరి. తథాన్యే తాపసాః సిద్ధా రామం వైశ్వానరోపమాః న్యాయవృత్తా యథాన్యాయం తర్పయామాసురీశ్వరం. అగ్నితో సమానమైన తేజస్సు కలవారు, తపస్సిద్ధులు, న్యాయసమ్మతమైన ప్రవర్తన కలవారు అయిన మరికొందరు మునులు కూడా ఈ విధముగానే ప్రభువైన రామునకు సంతోషము కలిగించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ప్రథమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.